ప్రభు పేరిట మీకు అందరికీ వందనములు. ఈరోజు మనము మరి ఫిలిప్పీన్కు చెందినటువంటి ఒక యవ్వనస్తుడైనటువంటి మిషనరీ చరిత్రను తెలుసుకుందాం. ఆయన పేరు పెడ్రో కలంగ్సోట్. యేసుక్రీస్తు ప్రభువారి పట్ల అచంచలమైనటువంటి భక్తి, విశ్వాసము, ధైర్యము కలిగినటువంటి వాడు. త్యాగపూరితమైన ప్రేమకు నిదర్శనమైనటువంటి వ్యక్తి. అతడు తన యొక్క విశ్వాసాన్ని కొనసాగించే విషయంలో ఎన్నో హింసలను ఎదుర్కొంటూ వచ్చాడు. పదిహేడవ శతాబ్దంలో ఫిలిప్పీన్ దేశంలో ఆయన జన్మిస్తూ వచ్చాడు. ఎంతో అంకిత భావంతో దేవుని యొక్క సేవను ఆయన కొనసాగిస్తూ వచ్చాడు. స్పానిష్కు చెందినటువంటి కొంతమంది మిషనరీలతో కలిసి దేవుని సువార్తను ప్రకటించే విషయంలో ముందడుగు వేస్తూ వచ్చాడు. మారియానా ద్వీపాలలో నివసించే గ్వామ్లోని చమోరా ప్రాంత ప్రజలకు సువార్తను ప్రకటిస్తూ వచ్చాడు. అలాగూ సువార్తను ప్రకటిస్తున్న క్రమంలో అతనికి ఎన్నో సవాళ్ళు, ఎన్నో వ్యతిరేకతలు, ఎన్నో హింసలు, ఎన్నో బెదిరింపులు. వాటన్నిటి మధ్య తన విశ్వాసాన్ని ఎక్కడా కోల్పోలేదు, ఎక్కడా వెనకంజ వేయలేదు. యేసుక్రీస్తు ప్రభువుని బోధించే విషయంలో, ఆ సువార్తను ప్రకటించే విషయంలో తాను ముందుకు కొనసాగుతూ వచ్చాడు. ఎన్నో వ్యతిరేకతలు, ఎన్నో దాడులు, చివరికి మరణం వరకు దేవుని కొరకు అతడు పోరాడుతూ వచ్చాడు. మరి అక్కడ ఉన్నటువంటి స్థానికమైనటువంటి మతాలు ఏంటి అంటే అక్కడ హిందుత్వం ఉంటూ వచ్చింది, బౌద్ధం ఉంటూ వచ్చింది, ఇస్లాం ఉంటూ వచ్చింది, ఇలా ఎన్నో మతాలు. మరి అనేక మంది దేవతలను ఆరాధించే స్థలంగా ఫిలిప్పీన్ ప్రాంతం ఉంటూ వచ్చింది. అటువంటి ప్రాంతంలో యేసుక్రీస్తు ప్రభువుని తాను ప్రకటిస్తూ వచ్చాడు.
సిలువ వేయవలసిన సిలువ వేయవలసిన సిలువ వేయవలసిన సిలువ వేయవలసిన.
ఆ ప్రభు కొరకు సాక్షిగా జీవించాడు. అయితే చివరికి ఆ స్థానిక ప్రజలు వారు సువార్తను వ్యతిరేకిస్తూ బల్లెములతో వారు దాడి చేస్తూ వచ్చారు. ఈ దైవజనుడు, అతని సహచరులు వీరమరణాన్ని పొందుతూ వచ్చారు, హతసాక్షులుగా చేయబడుతూ వచ్చారు.
వేయవలసినంత ఘోరమైన నేరమేమీ చేయలేదు.
నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము అన్న పౌలు మాటలు తమ జీవితంలో వారు రుజువుపరుస్తూ వచ్చారు.
నీ ఎదుటకు ఎటువంటి కనపడుటలేదు.
క్రీస్తు కొరకు హతసాక్షులుగా చేపట్టారు. ఈనాడు ప్రపంచంలో ఫిలిప్పీన్ అనే ప్రాంతం క్రైస్తవ దేశంగా పిలువబడుతుంది. మరి మెజారిటీ ప్రజలు క్రైస్తవులుగా ఉంటూ వచ్చారు. కారణం ఏంటో తెలుసా? తాను ఇతర దేవతలను తోలనడం లేదు, ఇతర మతాలను తక్కువ చేయలేదు. తాను ఏం చేశాడంటే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ప్రేమను ప్రకటిస్తూ వచ్చాడు, ప్రేమను చూపిస్తూ వచ్చాడు. ఆ ప్రేమ కొరకు తానే బలైపోతూ వచ్చాడు. ఇది సువార్తను ప్రకటించే విధానం. ఎన్నో వ్యతిరేకతలు ఉంటాయి, ఎన్నో హింసలు ఉంటాయి. అయితే వాటన్నిటి మధ్య నిజమైనటువంటి ప్రేమను ప్రకటించేవారుగా ఉండాలి, ఆ ప్రేమను చూపించేవారుగా ఉండాలి. ఆ ప్రేమను ప్రకటించే ఆ యొక్క ఆ ఉద్యమంలో, లేకపోతే ఆ మహా గొప్ప కార్యంలో ప్రాణాలు కోల్పోవాల్సి వచ్చిన ప్రభువును విడిచిపెట్టకూడదు, ప్రభువు చూపించిన మాదిరి మర్చిపోకూడదు. అలాగూ మనం కూడా సహోదరుడు పెడ్రో వలె ఈ లోకయాత్రలో నిజమైనటువంటి క్రైస్తవులుగా, క్రీస్తు యొక్క సైనికులుగా దేవుని యొక్క పనులో కొనసాగుటకు ప్రభు మనకి సహాయం ఇచ్చేను కాక. ఆమేన్.